అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బెహన్ ఆయత్ పడోమా.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يوم نطوي السماء كطي السجل للكتب كما بدأنا أول خلق نعيده وعدا علينا إنا كنا فاعلين.
అల్లా బారకల్లా, లా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లాహ్. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అల్లాహుమ్మ ఫక్కిహ్నా ఫిద్దీన్. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. టుడే క్లాస్ ప్రళయ దినం. ప్రళయ దినాన భూమి నుండి సర్వ మానవులు సమావేశమయ్యే స్థితి ప్రళయ దినం. ఆ ప్రళయం రోజు మానవులందరూ నగ్న పాదాలతో, నగ్న శరీరాలతో, ఖత్నా అంటే సున్నతి చేయబడని స్థితిలో లేపబడతారు. కనుక హజరత్ అబ్దుల్లా ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: మానవులు నగ్న పాదాలతో, నగ్న శరీరాలతో ఖత్నా చేయబడని స్థితిలో లేపబడతారు. బుఖారీ మరియు ముస్లిం హదీసులు. అయితే దీని గురించి ఖురాన్ ఆయత్ ఏముందో మనం ఇప్పుడు గ్రహిద్దాం ఇన్షాల్లా. ఆ రోజున మేము ఆకాశాన్ని చిట్టా కాగితాలను చుట్టే విధంగా చుట్టి పడేస్తాము. మేము మొదట్లో సృష్టిని చేసినట్లే మళ్ళీ దానిని చేస్తాము. ఇది మాపై బాధ్యతగా ఉన్న ఒక వాగ్దానం. మేము ఈ పనిని ఎలాగైనా చేయవలసిందే. సూరతుల్ అంబియా వన్ నాట్ ఫోర్ ఆయత్ గ్రహించండి. హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హా కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ప్రళయం రోజు మానవులు నగ్న పాదాలతో, నగ్న శరీరాలతో ఖత్నా చేయబడని స్థితిలో లేపబడతారు. నేను ఈ మాట విన్న తర్వాత, వల్లా ప్రవక్త, ఆ స్థితిలో స్త్రీలు పురుషులు ఒకరినొకరు చూసుకుంటారు కదా అని అడిగాను. దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆ సమయంలో వారంతా తీవ్రమైన ఆపదకు లోనై ఉంటారు. వారికి ఒకరి వైపు మరొకరు చూసుకునే ఆలోచనే ఉండదు. అంటే ఆ ప్రళయం రోజున ఎలాంటి సందర్భం నెలకొంటుందయ్యా అంటే, ఈ సర్వ మానవాళి ఆడ మగ అందరూ కూడా నగ్న శరీరాలతో నిలబడి ఉంటారు. కానీ ఒకరికేసి ఒకరు కన్నెత్తి కూడా చూసే పరిస్థితి అనేది అక్కడ ఉండదన్నమాట. చాలా భయానకంగా ఉంటుంది ఆ రోజు పరిస్థితి. రిఫరెన్స్ బుఖారీ హదీస్ మరియు ముస్లిం హదీస్ అన్నమాట. అయితే మరొక హదీస్ వినిపిస్తున్నాను, గ్రహించండి. హజరత్ జాబిర్ రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, చనిపోయే స్థితిని బట్టి ప్రతి వ్యక్తి ప్రళయ దినాన లేపబడతారు. ఇది ముస్లిం హదీస్. మరొక హదీస్ రిఫరెన్స్ సహీ అబూ దావూద్ రెండు వేల ఆరు వందల డెబ్బై ఒకటి గ్రహించండి. హజరత్ సయీద్ బిన్ ఖుద్రి రదియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, మృతుడు చనిపోయిన దుస్తులలో ప్రళయ దినాన లేపబడతాడు. అలాగే మరొక హదీస్ గ్రహించండి. హజ్రత్ అబ్దుల్లా ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం, ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి హజ్ యాత్ర చేస్తుండగా ఆ వ్యక్తిని ఒంటె తన క్రాళ్ళ క్రింద త్రొక్కి చంపేసింది. అతను హజ్ దీక్ష బూడి ఉన్న వ్యక్తి అన్నమాట. ఆ స్థితిలో ఉన్నాడు. అప్పుడు ప్రవక్త గారు ఇలా ఆదేశించారు, నీళ్లలో రేగి ఆకులు వేసి అతన్ని స్నానం చేయించండి, అవే దుస్తులలో ఖననం చేయండి, సుగంధాలు పోయండి, సుఖకండి, అతని తలను కప్పకండి, ఎందుకంటే అతను ప్రళయ దినాన తన సమాధి నుండి తల్బియా పలుకుతూ లేస్తాడు. బుఖారీ మరియు ముస్లింలలో హదీస్ అన్నమాట. ఎవరైతే లా ఇలాహ ఇల్లల్లా అనే స్థితిలో చావుకు గురి కాబడతారో వారు కూడా ప్రళయం రోజు సమాధి నుండి అవే పదాలను పలుకుతూ లేస్తారు. అయితే ప్రళయం రోజు మొట్టమొదట దుస్తులు ధరించేవారు ఎవరు? ఇప్పుడు గ్రహిద్దాం. హజ్రత్ అబ్దుల్లా ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, మొట్టమొదట హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి దుస్తులు ధరింపచేయడం జరుగుతుంది. ఇది బుఖారీ హదీస్. సూరా ట్వంటీ టూ ఆయతులు ఒకటి నుంచి రెండు గ్రహించండి. ఓ మానవులారా, మీ ప్రభువుకు భయపడండి. నిజంగా ఆ ప్రళయ దినపు కంపనం మహా ఘోరం. ఆ రోజున ప్రతి పాలిచ్చే తల్లి తన పాల బిడ్డను మర్చిపోతుంది. ప్రతి గర్భిణి తన గర్భాన్ని వదిలేస్తుంది. జనులను మీరు మత్తులో ఉన్నట్లుగా చూస్తారు, కానీ వారు మత్తులో లేరు. అల్లాహ్ యొక్క శిక్ష చాలా ఘోరమైనది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారు, మానవులు తమ కర్మల ఆధారంగా లేపబడతారు. ఎవరు నమాజులో ఉంటే నమాజుతో, ఎవరు హజ్లో ఉంటే హజ్ స్థితిలో, ఎవరు జిహాద్లో ఉంటే జిహాద్ స్థితిలో లేపబడతారు. ఇది హదీసు ముస్నద్ అహ్మద్ అన్నమాట. అల్హమ్దులిల్లా, టుడే క్లాస్ చాలు. ఇన్షాల్లా అల్లా ఇష్టపడితే రేపటి రోజున మరొక సరికొత్త దర్సుతో నేను మీ ముందుంటాను ఇన్షాల్లా.
రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీం వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. سبحان الله وبحمده، سبحانك اللهم وبحمدك، أشهد أن لا إله إلا أنت، أستغفرك وأتوب إليك. السلام عليكم ورحمة الله وبركاته.